హాయ్ అండి, పక్కా కొలతలతో ఉసిరికాయ పికిల్ ఎలా చేశాను అనేది అయితే ఫుల్ వీడియో లింక్ ఈ వీడియో కింద పెడతాను, తప్పకుండా చూసేయండి. చిన్న వీడియోనే, మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ ఏ సీజన్లో అయితే ఆ సీజన్కి నిమ్మకాయ, మామిడికాయ, టమాటో ఇట్లా వేసుకుంటూ ఉంటాం కదా మనము. అదేవిధంగా ఈ ఉసిరికాయ పిక్కలు కూడా కార్తీక మాసంలో వస్తూ ఉంటాయి ఉసిరికాయలు. ఈ సీజన్లో వేసుకుంటే చాలా బాగా ఉంటాయి అన్నమాట, చెడకుండా సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది అనమాట. సరే అని చెప్పి ఇంకా సరే అయిపోయింది, బయట షాప్లో అన్న ఒక ఊరగాయ బాటిల్ తీసుకురండి అని చెప్పాను అన్నాను. పిల్లలకు మా పెరుగన్నంలోకి పెడుతూ ఉంటాను. సరే వాళ్ళు లేదంటూ ఉంటే సరే అని చెప్తే ఇంకొక అరుపరిచారనమాట. బయట ఉసిరికాయలు అమ్ముతా ఉన్నారు, తెచ్చిస్తాను ఒక కేజీ చెయ్యి పిక్కిల్స్ అని చెప్పాను అన్నారు. సరే ఇంకా చెప్పిందే చాలే తీసుకొని రా రండి చేస్తాను అని అన్నాను. సరే తీసుకొచ్చాక ఇంకా ఇకైతే ఈ విధంగా ఊరగాయ అయితే పెట్టేశానండి నీట్గా. చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి తప్పకుండా. ఇది హెల్త్కి చాలా మంచిది, ఎన్నో పోషక విలువలు ఉంటాయి ఉసిరికాయలో. పిల్లలకు మంచిది, పెద్దవాళ్ళకి అందరికీ కూడా. పెరుగన్నం తిన్నా ఒట్టిదే కలుపుకొని వేడివేడి అన్నంలో తిన్నా సూపర్గా ఉంటుంది. ఇకైతే
బయట కొనుక్కొని తింటే కడుపులో మంటలు అలాంటివి వస్తూ ఉంటాయి, అల్సర్లు ఇలాంటివి. మనం చేతులతో మనం చేసుకుంటే చాలా బాగుంటుంది.
ప్రాసెస్ అంతా వన్ మినిట్లో చెప్పలేం కదా అని వీడియో అయితే పెట్టాను లింకు. సరేప్ప, నచ్చితే లైక్ చేయండి.